ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయించానంట. చీప్.
మా పూస్తలేరు పరేషాన్ ఉంది.
టెన్ బండి టెన్ ఉన్నాయి, అయిపోతే వస్తుంది సార్.
మీరు మధ్యలో వచ్చారు ఎయిట్ ట్వంటీ సిక్స్ తర్వాత స్టార్టింగ్.
ఉండ కదా.
అవును సార్, మా మేము మా టైం మాకున్న సిబ్బందిని దగ్గర ఉంచుకుని వాళ్ళ వాళ్ళ యొక్క కృషి సహకారంతో ఎంత వీలైతే అంత తొందరగా మేము మా యొక్క పనిని కంప్లీట్ చేసి ప్యాకింగ్ చేసి భద్రముగా పోలీసుల సహకారంతో మేము పోస్ట్ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది సార్ రోజు కూడా.
ఉండి కాపీయింగ్ జరిపించడానికే ఆ సిబ్బందిని తొలగించినట్టు.
లేదు సార్, వాళ్ళు క్వశ్చన్ పేపర్ కావాలని మొదటి రోజు సాంస్క్రిట్ రోజే నన్ను అడగడం జరిగింది సార్ పదిహేను నిమిషాల ముందే. నేను దానికి సహకరించకపోవడంతో వాళ్ళు కక్షగట్టి విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు సార్. నాకు ఎటువంటి కోఆపరేషన్ ఇవ్వడం లేదు ఈ సెంటర్లో. ఈరోజు కూడా వాళ్ళు డస్కులు వేయమంటే వేయకపోవడంతో గ్రౌండ్లో ఫ్లోర్లో పిల్లలు కూర్చొని ఎగ్జామ్ రాయడం రాయడం జరిగింది సార్ ఈరోజు కూడా.
Okay, thank you sir.
Especially ఒక రూమ్లో ఒక టీచర్, ఒక ఇన్విజిలేటరు ఆన్సర్స్ చెప్తుంటే డైరెక్ట్గా వచ్చి ఈ సిఎస్ గారికి, R I R I revenue department R I గారికి చెప్తే వాళ్ళు వెళ్ళి, చీఫ్ కూడా వచ్చాడు ఆ రోజు, ఎవరు పేరు తెలియదు నాకు, చీఫ్ కూడా వస్తే చెప్పాను సార్ ఇట్లా ఆన్సర్లు చెప్తున్నారంటే సార్ మేము వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత వాళ్ళు మాట్లాడిన తర్వాత అతను కామ్ అయిపోయాడు సార్. ఎగ్జామినేషన్ మాత్రం ఈ రోజు ఎలా జరిగిందో నాకు తెలియదు కానీ నిన్న జరిగిన ఎగ్జామ్లో మాత్రం పక్కా మాస్ కాపీయింగ్ సార్. అది మాత్రం నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను. నా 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 సార్ నా వేతో నేను చెప్తున్నాను సార్, అది నా కళ్ళతో చూసి చెప్తున్నాను. అది తట్టుకోలేక నేను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అవసరం లేదు అని మా వాళ్ళకి చెప్తే ఉన్నారంటే మీరు ఇమీడియట్గా మా మన స్టాఫ్ని మీరు ఇమీడియట్గా రిలీవ్ అయిపోండి అన్నారు సార్. సిక్స్ ఓ క్లాక్కి నేను రిపోర్ట్ తయారు చేశాను సిఎస్ గారికి, ఆర్ఐఓ గారికి.
మేము సో అండ్ సో కారణం వల్ల రిలీవ్ అవుతున్నాం సార్, మమ్మల్ని రిలీవ్ చేయండి, మీరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెట్టుకుని నడుపుకోండి అని చెప్పాము సార్. అదేవిధంగా నేను six or six thirty sir, exact current తెలుసు నాకు, సిక్స్ థర్టీకి నేను సిఎస్ సహదేవరెడ్డి గారికి లెటర్ ఇచ్చాను. ఒకటేమో మా స్టాఫ్ రారు, రేపటి నుంచి రిలీవ్ అవుతున్నారు, రిలీవ్ చేయండి అని. రెండోది నన్ను కూడా రిలీవ్ చేయండి ఏసీఎస్ నుంచి అని చెప్పేసి వాళ్ళకి నేను లెటర్ ఇవ్వడం జరిగింది సార్. లెటర్ ఇచ్చిన తర్వాత మేమంతా మేముగా రిలీవ్ అవుతున్నామని సార్కి లెటర్ ఇచ్చాము. సార్ కూడా యాక్సెప్ట్ చేశాడు. సరే సార్ మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్తో నడుపుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత అతను మళ్ళీ ప్రెస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడు. ఏంటంటేనే నేను తొలగించాను అన్నాడు. సపోజ్ సిఎస్ గారు తొలగించినట్లయితే మాకు ఒక లెటర్ ఇవ్వాలి, మాకు ముందుగా ఇన్ఫార్మ్ చేయాలి, మిమ్మల్ని సో అండ్ సో రీజన్ వల్ల మిమ్మల్ని తొలగిస్తున్నాము అని చెప్పాలి, లేకపోతే ఒక లెటర్ ఇవ్వాలి. ఏమీ ఇవ్వలేదు సార్. నేను లెటర్ ఇచ్చిన తర్వాత నేను ఈరోజు మార్నింగ్ నేను కూడా చూడలేదు సార్ పేపర్లో, మా కొలీగ్స్ కొంతమంది చూసి ఫోన్ చేశారు, సార్ మిమ్మల్ని విధుల నుంచి తొలగించారు కదా అంటే అంటే అది నేను వెంటనే ఫోన్ చేయడం జరిగింది సార్ సహదేవ్ రెడ్డి సార్తో. లేదు సార్ నేను తర్వాత మాట్లాడతాను, ఫోన్ పెట్టేశాడు సార్. మేము రిలీవింగ్ లెటర్ ఇచ్చిన తర్వాత మా స్టాఫ్ రారు, నేను కూడా రాను, మీరు Exams కండక్ట్ చేసుకోను అని నేను రిలీవింగ్ లెటర్ ఇచ్చిన తర్వాత అతను పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం మాకు చాలా బాధ వేసింది సార్. ఈ విషయం
Rayachoti లో జరుగుతున్నటువంటి Intermediate పరీక్షలలో చాలా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ప్రైవేట్ సెంటర్లలో. ఈరోజు జరిగినటువంటి Exams లో, నారాయణ కాలేజీలో జరిగినటువంటి Exams లో పరీక్ష అయిపోయి పది గంటల పదకొండు గంటలకు పరీక్ష అయిపోతే పన్నెండు ఒంటి గంట వరకు ప్యాకింగ్ చేస్తూ, రెండు వరకు ప్యాకింగ్ చేస్తూ ఉండడం చాలా అనుమానాలకు తావిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ప్రైవేట్ కళాశాలల దగ్గర డబ్బులు తీసుకొని చీఫ్ సూపరింటెండెంట్ మాస్ కాపీయింగ్ పాల్పడుతున్నారని మా దృష్టికి కూడా రావడం జరిగింది. ఇలా చేయడం వల్ల పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకు న్యాయం చేస్తూ గవర్నమెంట్ విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు. ఇలా చేయడం చాలా దారుణము. దీనిపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించి గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి సెంటర్లలో మాస్ కాపింగ్కు అరికట్టాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సెంటర్ల ముందు రేపటి నుంచి ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం. లక్ష్మీనారాయణ, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు.